వసంతకాలంలో మామిడి కాత, వేప చెట్లలో పూసే చిరువేప పూత, వసంత ఋతువులో శుభాలన్నీ దోసిట్లో నింపుకొని వచ్చే ఉగాది పండుగ. నమస్తే అండి, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఉగాది రోజు చేసుకునే పూజకి కావాల్సిన పూజా సామాన్లు ఏంటి, అలాగే ఉగాది ముందు రోజు మనందరం కూడా తప్పకుండా చేసుకోవాల్సింది కొత్త అమావాస్య పూజ. మరి ఆ పూజకు కావాల్సిన పూజా వస్తువులు ఏంటి, ఉగాది రోజు నుంచి కూడా మనకి లలితా నవరాత్రులు మొదలవుతున్నాయి. ఆ నవరాత్రికి కావాల్సిన పూజా సామాన్ ఏంటి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఉగాది ముందు రోజు నుంచి కూడా మనము కొత్త అమావాస్యను జరుపుకుంటాం. ఆ రోజు గ్రామ దేవతని ఆరాధిస్తాం, అమావాస్య లక్ష్మీదేవిని పూజించుకుంటాం. అంతేకాకుండా అరుదుగా వచ్చే సోమవతి అమావాస్య కూడా ఈ కొత్త అమావాస్య రోజు కలిసి రావటం విశేషం. మరి అందరం కూడా ఇంట్లో పూజ చేసుకుంటాం కనుక ఆ ఉగాది రోజు కానీ కొత్త అమావాస్య రోజుకి కానీ లేదా అమ్మవారి పూజ చేసుకోవాలన్నా కూడా కావలసిన అతి ముఖ్యమైన వస్తువులను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. మనకి ఉగాది ఏప్రిల్ 9వ తారీఖు ఈ 2024 సంవత్సరం జరుపుకుంటున్నాం. అయితే ఈ ఉగాది రోజు నుంచే మనకి వసంత నవరాత్రులు అంటాము, లలితా నవరాత్రులు అని అంటూ ఉంటాము. అమ్మవారి నవరాత్రులు అయితే ప్రారంభమవుతున్నాయి. అంతేకాకుండా కొత్త అమావాస్య కూడా కాబట్టి మనకి కావలసిన పూజా వస్తువుల్లో మొదటిగా లలితా అమ్మవారి చిత్రపటం, అలాగే ఉగాది రోజు మీరు మీ ఇంటి కులదైవం కానీ మీ ఇంటి దైవం ఎవరినైతే ఆరాధించదలుచుకున్నారో ఆ స్వామివారి విగ్రహాన్ని కానీ లేదా పటాన్ని కానీ ఏర్పాటు చేసుకోండి. గ్రామదేవత పూజను చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే కనుక కొత్త అమావాస్య రోజు ఇటువంటి అమ్మవారి ఫేస్ని పెట్టుకోవచ్చు, పసుపు గౌరిని చేసుకొని కూడా పూజ అనేది చేసుకోవచ్చు. మరి ముందుగా శుభాలకి సూచికగా చెప్పబడే పసుపు కుంకుమతో ఈ పూజా వస్తువుని స్టార్ట్ చేస్తున్నానండి. ముందుగా కావాల్సింది పసుపు కుంకుమ. కొత్త అమావాస్య రోజే అమ్మవారికి సమర్పించడానికి కొత్త పసుపు కుంకుమ ప్యాకెట్లు చిన్నవైనా సరే అమ్మవారికి తెచ్చుకొని అవి అమ్మవారికి సమర్పించండి. మరి మనకి ఉగాది అనగానే మొదటిగా గుర్తొచ్చేది ఇంటికి మామిడి తోరణాలు, మామిడి పూత, ఆ వేప పూతంతో తీసుకునే ప్రసాదము, ఇవన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి కదా. కాబట్టి కొత్త అమావాస్య రోజు గ్రామదేవతని అలంకరించడానికి కానీ పూజకు కానీ మీకు దొరికితే గనక వేపాకులు తెచ్చుకోండి, ఇంటిని అలంకరించుకోండి, గడప దగ్గర కట్టుకోండి. అలాగే ఇంటికి ప్రతి ఒక్కళ్ళం కూడా మామిడి తోరణాలు కడుతూ ఉంటాం కాబట్టి దొరికిన వాళ్ళందరూ ఇటు వేపాకులు కానీ అటు మామిడి తోరణాలు కానీ మామిడాకులు కానీ తెచ్చుకోండి. మరి ఉగాది అనగానే మొదటగా మనకి గుర్తొచ్చే ప్రసాదం వేపపూత ప్రసాదం. ఇంట్లో ఎటువంటి మిగతా ఐటమ్స్ చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరు కూడా చేసుకునేది ఈ వేపపూతతో చేసుకునే ఉగాది పచ్చడి. ఆ పచ్చడికి కావలసిన వేప పువ్వు, అలాగే దాంట్లోకి కావలసిన మామిడికాయలు, ఇవి తప్పనిసరిగా కావాలి. అందరం కూడా చేసుకుంటాం, ఎవరి పద్ధతుల్లో వాళ్ళు ఆ వేపపూత పచ్చడిని, ఉగాది పచ్చడిని ప్రతి ఒక్కళ్ళం చేసుకుంటాం. మొదటిగా పూజ అయిన తర్వాత ఆ పచ్చడితో తిన్న తర్వాత మిగతా ఏ పనులైనా చేసుకుంటాం కనుక మనకి ముఖ్యంగా కావాల్సిన వాటిల్లో ఈ వస్తువులు అత్యంత ముఖ్యమైనవి. ఇక ఆ తర్వాత పూజలో ఇటువంటి రాతి గౌరమ్మ ఉంటే కనుక ఆ రాతి గౌరమ్మను కూడా పెట్టుకోండి. అలాగే పూజకి కావలసిన పూజా వస్తువుల్లో మనకి ఏవైనా ఇత్తడి కుందలు కానీ మట్టి ప్రమిదలైనా సరే ఏవైతే మన దగ్గర ఉన్నాయో వాటిల్నే ఉపయోగించుకోండి. అవి ఏవైనా ఉంటే ఒకసారి వాష్ చేసుకొని వాటిని కూడా ముందు రోజు నుంచి చక్కగా అలంకరించి పెట్టుకుని పూజకి సిద్ధంగా చేసుకోండి. పూజ ఇటువంటి చిన్న చిన్న ఏర్పాట్లు చేసుకుంటే సులువుగా చేసుకోవచ్చు.
అలాగే అమ్మవారిని ఆరాధించడం కోసం కానీ, లేదా మీ ఇంటి దైవం ఎవరినైతే ఆరాధిస్తున్నారో ఆ ఉగాది రోజు కానీ, కొత్త అమావాస్య రోజు పూజకు కానీ ఇటువంటి పూలు, ఎర్రటి పూలు దొరికితే ఎర్రటి పూలు తెచ్చుకోండి. అలాగే అమ్మవారికి చక్కటి మాలలను తీసుకురండి, లేదా గాజుల మాలతో అలంకరించుకోండి. ఇక పూజకి కావాల్సిన వాటిల్లో ఒత్తులు, ఇవి మనం నిత్యం ఇంట్లో ఉండేవే. ఒత్తులు, ఎర్రటి ఒత్తులు, ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ లేదా కుంకుమ, జవ్వాది పౌడరు, అష్టగంధం, మరి వచ్చేసి కర్పూరం, ఇటువంటివి మంచి సువాసన వెదజల్లే అగరబత్తీలు కానీ, ధూప్ స్టిక్స్ కానీ, ఇప్పుడు సాంబ్రాణి కప్స్ కూడా వస్తున్నాయి కదా మనకి, అటువంటివి కానీ తెచ్చుకోవచ్చు. అలాగే పాయసం కానీ పొంగల్ కానీ మనం పండగ రోజుల్లో వండుకుంటూ ఉంటాం. అటువంటప్పుడు ఇటువంటి ఆవు పాలు కావాలి. ఏదైనా చిన్న చిన్న విగ్రహాలు ఉంటే అభిషేకానికి ఆవు పాలు కావాలి. మరి వేపపూత ప్రసాదంలో ముఖ్యమైన పదార్థం వాడేది బెల్లం. ఇది కొత్త బెల్లం, కొత్త చింతపండుతో ఈ ప్రసాదం తయారు చేస్తూ ఉంటారు. ఆ ప్రసాదాన్ని కూడా ఎలా తయారు చేయాలో వీడియో అయితే పెట్టున్నానండి, ఒకసారి చెక్ చేయండి. ఇటువంటి బెల్లం అయితే తప్పనిసరిగా తెచ్చుకోండి. అయితే పూజా వస్తువుల్లో వాడుతున్నప్పుడు ఇంట్లో ఆల్రెడీ వాడుతున్న బెల్లం కాకుండా ఇది ప్రసాదానికి వాడుతున్నాం కాబట్టి కొత్త బెల్లం తెచ్చుకోవడం మంచిది. అలాగే కొత్త చింతపండు, ఇటువంటి వస్తువులు ఏంటంటే ప్రత్యేకంగా మన వంటగదిలో ఉండే వస్తువులు వాడుతున్నప్పుడు ప్రసాదాలు తయారు చేసేటప్పుడు ముఖ్యమైనవి మళ్ళీ తెచ్చుకుంటూ ఉంటారు.
అరటిపళ్ళు కూడా కావాలండి. వేపపూత ప్రసాదంలో మామిడికాయ, చింతపండు, వేపపూత, బెల్లం ఇటువంటివి ఎంత ముఖ్యమో అరటిపళ్ళు కూడా తప్పనిసరిగా ప్రసాదంలో వాడతాం కాబట్టి ఇవి కూడా తెచ్చుకోవాలి.
ఉగాది రోజు నుంచి మనకి అమ్మవారి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కాబట్టి లలితా నవరాత్రులు, ఆ నవరాత్రులు కొంతమంది కలశం పెట్టే ఆనవాయితీ ఉంటుంది. అటువంటి వారైతే కనుక కొబ్బరికాయలు తెచ్చిపెట్టుకోండి. మరి కొత్త అమావాస్య రోజు అమ్మవారికి గ్రామ దేవతకి అలంకరించుకోవడం కోసం కానీ, ఇంట్లో పూజకి పెట్టుకోవడం కోసం కానీ ఇటువంటి నిమ్మకాయల మాలగా గుచ్చి వేసుకోవచ్చు. లేదా మనం విడి నిమ్మకాయలైనా తెచ్చుకొని పసుపు కుంకాలతో అలంకరించి అమ్మవారి దగ్గర పూజలు అయితే పెట్టచ్చు. అయితే వాటిని ఏం చేయాలి ఏంటనేది నేను వీడియోలో చెప్పున్నాను, ఒకసారి చెక్ చేయండి. అమ్మవారికి ఇటువంటి తాంబూలంలో ఇవ్వడం కోసం పండ్లు, అలాగే ఈ నిమ్మకాయలతో పూజ కోసం నిమ్మకాయలు, చిన్న పసుపు కుంకుమ కానీ, అలాగే పంచగవ్య దీపం. ఈసారి ఉగాది మనకి మంగళవారం పూట వచ్చింది కాబట్టి ఎవరైనా అప్పుల బాధలతో కానీ రుణ సమస్యలతో బాధపడుతున్న వారు పంచగవ్య ఐశ్వర్య దీపం వెలిగిస్తే మంచిది అనుకున్న వాళ్ళు ఇటువంటి పంచగవ్య దీపాలు అయితే విడిగా మనకి పూజా స్టోర్స్లో దొరుకుతాయండి. అవి కావాల్సిన వాళ్ళు తెచ్చుకోండి, లేదా మామూలు దీపారాధన చేసుకోండి. ఇక మరి మంగళకరమైన వస్తువులతో ఆ అమావాస్య రోజు కానీ లేదా ఉగాది రోజు కానీ ఆ తల్లికి పూజ చేసుకుంటాం. మరి నవరాత్రుల్లో కానీ లలితా పరమేశ్వరి పూజ కోసం ఇలా మట్టి గాజులు, పెద్ద గాజులైనా పర్లేదు లేదా చిట్టి గాజులైనా పర్లేదు, మంగళకరమైన వస్తువులకు చెప్పబడే కాయిన్స్ కానీ, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, కాయిన్స్ లేదా పసుపు కొమ్ములు, ఇలా వేటిలతో అయినా ఏవైతే మన దగ్గర ఉంటాయో వాటిలతో అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఇటువంటి శ్రీఫలం దొరికిందనుకోండి, ఆ శ్రీఫలంతో కూడా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర అన్ని మంగళకరమైన వస్తువులు లేవు అనుకున్నప్పుడు ఇవి బయట మనకు దొరుకుతాయి కాబట్టి అత్యంత శుభదాయకమైనవి అక్షింతలు, పసుపు కొమ్ములు. ఈ పసుపు కొమ్ములు మాలగా కూడా కట్టి అమ్మవారికి వేయచ్చు, లేదా అష్టోత్తరం చదువుతున్నప్పుడు ఆ పసుపు కొమ్ముల్ని కూడా మనం పూజలో అయితే వాడుకోవచ్చు. కాబట్టి ఇవి కూడా ఏర్పాటు చేసుకోండి. ఇక పటిక అండి, ఇది మనం తినే పటిక బెల్లం కాదు, పటికని మనకి పూజా స్టోర్స్లో అమ్ముతుంటారు. కొత్త అమావాస్య రోజు మీరు ఏదైనా నరదిష్టి నరఘోష తగలకుండా ఉండటం కోసం ఏదైనా పరిహారాలు చేసుకుంటాం అనుకున్న వాళ్ళైతే కనుక ఈ పటిక తప్పనిసరిగా తెచ్చుకోండి. ఈ పటికతో ఎటువంటి పరిహారం చేసుకోవచ్చు అని వీడియో అయితే పెట్టున్నాను, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, లేదా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి.
అటువంటి పటికతో ఏదైనా తెచ్చుకోవాలి, చేసుకోవాలి పరిహారం అని అంటే కనుక ఆ కొత్త అమావాస్య రోజు పటిక తెచ్చుకోండి. అలాగే బూడిద గుమ్మడికాయ కూడా తెచ్చుకునే వాళ్ళైతే కనుక ఆ రోజు ఆ పరిహారం చేసుకోవడం కోసం కొత్త అమావాస్య రోజు ఆ బూడిద గుమ్మడికాయ కూడా ముందుగా తెచ్చిపెట్టుకోండి. ఇక వచ్చేసి జాకెట్ ముక్కలు ఏంటంటే అమ్మవారికి తాంబూలం సమర్పించుకోవడానికి చీర జాకెట్ ముక్క పెట్టుకుంటారు, లేదా జాకెట్ ముక్క వచ్చిన ముత్తైదులు ఎవరికైనా తాంబూలం ఇవ్వదలుచుకుంటే కనుక ఈ నవరాత్రిలో మీరు తాంబూలం కోసం ఈ జాకెట్ ముక్కలు కూడా ఇవ్వవచ్చు. ఉగాది రోజు కూడా ఎవరైనా పిలిచి ముత్తైదుకు తాంబూలం ఇవ్వాలి అనుకుంటే ఆ రోజు కూడా మనం ఇస్తాం కాబట్టి తాంబూలంలోకి పండ్లు కూడా, జాకెట్ ముక్కలు, పండ్లు, ఆకులు, ఇవి ముఖ్యంగా కావాల్సిన పూజా సామాను. అయితే వీటిల్లో సహజంగా మన ఇంట్లో ఉండేవి నిత్యం పసుపు కుంకాలు కానీ, అలాగే ఏదైనా మంగళకరమైన వస్తువులు ఉన్న వాళ్ళైతే కనుక అవన్నీ ఇంట్లో ఉంటూనే ఉంటాయి. ఇక వచ్చేసి ప్రత్యేకంగా తెచ్చుకోవాల్సింది ఏంటంటే మామిడాకులు, ఈ వేప పువ్వు ప్రసాదానికి కావాల్సిన వేపపూత, మామిడికాయలు, ఇటువంటివి పంచగవ్య దీపాలు కావాలనుకుంటే అవి తెచ్చుకోవడం, లేదా నిమ్మకాయలు, తమలపాకులు, ఏదైనా పరిహారం కోసం పటిక, ఇటువంటివి ఏదైనా మెయిన్ వస్తువులు తెచ్చుకోవడం తప్పితే మిగతా వస్తువులన్నీ అటు ఇటుగా మన ఇంట్లో ఉండేవే. కాబట్టి వీటిల్లో కూడా మన దగ్గర ఇవి ఉన్నాయి అవి లేవు అని బాధపడకుండా ఉన్నంతలో నిండుగా ఆ రోజు పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. స్వామివారికి కానీ అమ్మవారికి కానీ మీ ఇంటి దైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ప్రశాంతంగా ఉగాది రోజు పూజ చేసుకుంటారు. ఆ పూజకు కావాల్సిన పూజా వస్తువులు ఇవ్వండి. అయితే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ కొత్త ఉగాది మీ జీవితాల అందరిలో కూడా నిండుగా శుభాలు కలగచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. అలాగే నేను పూజ ఎలా చేసుకోవాలి, గ్రామదేవత పూజ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ అయితే నేను వీడియోస్ పెడుతూ వస్తున్నాను కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.